హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మిమ్మల్ని ఒక బట్టల సంతకైతే తీసుకొచ్చేసానండి. బట్టల సంత అదేం గోలా అనుకుంటున్నారా? నిజంగానే బట్టల సంత అండి. ఇక్కడ మనకి జీరో సైజ్ బేబీ దగ్గర నుంచి రెడీమేడ్ సెక్షన్ మొత్తం దొరికేస్తాయి. ఇందులో ఎన్ని రకాల డ్రెస్సెస్ ఉంటాయి, ఎలా ఉంటాయి, వాటి కాస్ట్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, ఇది మన సబ్స్క్రైబర్స్ కోరుకున్న వీడియో, చాలాసార్లు అడిగారనమాట, ఇప్పటికి కుదిరింది. శివగణేష్ రెడీమేడ్స్ అండ్ ఫ్యాన్సీ చిన్న వర్తకుల సంక్షేమ సంఘం, Rajahmundry main road, Subway market. ఇక్కడ ఓన్లీ రెడీమేడ్ సెక్షనే కాదండి, షాప్ తీసుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఫ్యాన్సీ షాప్స్ ఉన్నాయి. తర్వాత స్పైసెస్ అమ్ముకునే బామ్మగారు అయితే కనిపించారు. నాకు ఆవిడ బాగా అనిపించింది ఆ వయసులో కష్టపడ్డం. అందులోనూ ఇంకొకటి ఏంటంటే స్లిప్పర్ షాప్ ఒకటి కనిపించింది. మిగిలినవన్నీ కూడా రెడీమేడ్సే, కానీ అందులో కూడా కాటన్ ఫ్రాక్స్ పర్టికులర్గా, లేకపోతే టవల్స్, లుంగీస్ ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఉన్నాయండి. కొంతమంది దగ్గర నేను కాస్ట్లు కూడా ఎలా ఉంటాయో అడిగాను. అవన్నీ కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్గా నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. కాస్ట్లు వరకు ఆలోచిస్తే కనుక రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు షర్ట్స్, నూట యాభై రూపాయల దగ్గర నుంచి ఏడు వందల రూపాయల వరకు ప్యాంట్స్, నూట యాభై రూపాయల దగ్గర నుంచి రెండు వందలు మూడు వందల వరకు టీ షర్ట్స్, వంద నూట యాభై దగ్గర నుంచి నైటీస్, అన్నీ కూడా క్యాజువల్ వేర్ మాత్రమే కాదండి, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఎక్కువ ఉన్నాయి. పిల్లలకి, చిన్న పిల్లలకి, పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని ఫ్యాన్సీ, అంటే మనకి షోరూమ్ స్టైల్స్లో ఉంటాయి కదా, ఆ మోడల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ దొరికేస్తాయి. బట్ రేట్ అయితే చాలా చాలా బార్గెనింగ్ చేసుకోవచ్చు. తక్కువ రేట్లకి దొరుకుతాయి కాబట్టి ఈ Subway market ఎన్ని రోజుల నుంచి కాదు కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి రన్ అవుతుంది. మన దగ్గర బేరాలు ఉన్నాయమ్మా.
ఏమన్నా నీటి కాస్ట్లు చెప్తారా? దీని కాస్ట్ ఎంత అండి? గ్రీన్ అదే మీరు ఇది మీ వెనకాలది
ఏదండి ఇది? ఇరవై ఆరు యాభై. ఏదండి ఇదా? ఇరవై తొమ్మిది యాభై.
ఇరవై తొమ్మిది యాభై. ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉంటాయండి
అంటారా?
సార్? మనకి ఇలా ఫ్యాన్సీ ఫ్రాక్స్ ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉంటాయి?
ఉంటాయండి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందని?
స్టార్టింగ్ ప్రైస్ అంటే మీరు చెప్పడం అయితే ఇరవై ఆరు అలా చెప్తామండి.
ఓకే,
పదిహేను వందలు, మూడు వందలు.
ఆ రేంజ్ అంటూ ఉంటాయా?
చూసారు కదండి, ఖచ్చితంగా బేరం ఆడడం వచ్చిన వాళ్ళైతే డెఫినెట్గా మంచి మంచి డ్రెస్సెస్ తీసుకోవచ్చు. బటర్ఫ్లై మోడల్స్ దగ్గర నుంచి ఇప్పుడు మార్కెట్లో లేటెస్ట్గా వచ్చే ప్రతి ట్రెండింగ్ డ్రెస్సులు వీళ్ళ దగ్గర ఉన్నాయండి. కాకపోతే కంప్లీట్గా రెడీమేడ్సే ఉంటాయని అనిపించింది. ఎందుకంటే ఎక్కడ నాకు శారీస్ అనేవి కనిపించలేదు. అంటే ఇవాళ పెట్టలేదో స్టాల్స్, లేదంటే నార్మల్గానే ఉండవో తెలియదు, కానీ శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అలాంటివి మాత్రం ఎక్కడా కనిపించలేదు.
సార్ ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉంటాయి మీ దగ్గర?
అంటే మేడం ఏ రేటుకి ఉంటే ఆ రేటు ఉంటాయండి.
అలా కాదండి, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందని.
అంటే థౌసండ్ నుంచి ఎంత వేసింది మనకి మామూలు అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది, టూ థౌసండ్ దాకా.
ఈ షాప్లో డ్రెస్సెస్ చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర మనకి ఐదు వందల నుంచి పదిహేను వందల వరకు ఉంటాయంట. అంటే మనం అదే చెప్తున్నానండి, ఏ డ్రెస్ అయినా సరే మనం బార్గెనింగ్ చేసుకుని తీసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంటుంది ఇక్కడ.
మనకి నైటీస్ కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. Cotton, pure cotton fabric. But ఇవి ఎంతకాలం మన్నుతాయి అంటే నేను చెప్పలేను, కానీ సమ్మర్కి అయితే మాత్రం ఒకసారి యూజ్ అండ్ త్రోలో అయితే యూజ్ చేయొచ్చు అని అనిపించింది నాకు. బట్ట అయితే బాగుంది. కాటన్ అనేసరికి మనకి స్మూత్ ఫీలింగ్, టచ్ ఫ్యాబ్రిక్ బాగుండాలి కదా, ఆ ఫీలింగ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, acchateluguaadapilla ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏ పని చేయడానికైనా మనకి ఉన్న ఇంట్రెస్ట్తో పాటు కాస్త మోటివేషన్ కూడా అవసరం కదండి. ఆ మోటివేషన్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Please like, share and subscribe to acchateluguaadapilla. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా డిజైనర్ డ్రెస్సెస్ చూస్తారు. Not only girls అండి, బాయ్స్ డ్రెస్సెస్లో కూడా ఎంత బాగున్నాయి. నాకైతే జెంట్స్ డ్రెస్సెస్ని చూస్తే అనిపించింది మన సినిమా హీరోలు కట్టే డ్రెస్సులన్నీ కూడా, షర్ట్స్, ఆ లోపల వేసుకునే ఇన్నర్ షర్ట్స్ అన్నీ కూడా ఇక్కడే దొరికేస్తాయేమో అనిపించిందండి. అంత ట్రెండింగ్గా ఉన్నాయన్నమాట డ్రెస్సెస్ అన్నీ కూడా. ఇప్పుడున్న సీజన్లో ఎండలు మండిపోతున్నాయి, దానికి తగ్గట్టుగా కంఫర్టబుల్గా ఉండేటువంటి షార్ట్స్ కానివ్వండి, ఫ్రీగా ఉండే టీ షర్ట్స్ కానివ్వండి, కాటన్లో చిన్న చిన్న బర్త్ బేబీ దగ్గర నుంచి కొంచెం పెద్ద అంటే ఒక తొమ్మిదేళ్ళు పదేళ్ళ వరకు ఆ వయసు వరకు కూడా కాటన్ ఫ్రాక్స్ అనేవి పర్టికులర్గా ఒక షాప్లో అమ్ముతున్నారండి. అది కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా కనిపిస్తుంది. చాలామంది షాప్ ఓనర్లు వాళ్ళ వాళ్ళ విశేషాలు అనేవి కొంచెం షేర్ చేశారనమాట. అంటే కాస్ట్లు ఎలా ఉంటాయి, ఎలా మార్కెట్లో ఎలా అమ్ముతారు, అంటే షర్ట్స్ ఏ కాస్ట్ నుంచి వస్తాయి, జీన్స్ ప్యాంట్లు ఏ కాస్ట్ నుంచి ఉంటాయి, ఇవన్నీ కూడా షేర్ చేశారండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇవి night wear
Starting one fifty కానీ ఉన్నాయి మేడం.
వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి.
వన్ ఫిఫ్టీ కానీ ఉన్నాయి.
T shirts
T shirt starting two hundred కానీ ఉన్నాయి.
two hundred
two hundred కానీ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
two hundred నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు.
ట్రాక్స్ కూడా త్రీ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ మార్కెట్లో జీన్స్లు ఎలా ఉంటాయి కాస్ట్లు?
స్టార్టింగ్ వచ్చేటప్పుడు ఫోర్ హండ్రెడ్ కానీ ఉన్నాయి.
స్టార్టింగ్ అంటే మొత్తం అన్ని షాప్స్ మీద అడుగుతున్నాను అందుకే అది.
ఫోర్ హండ్రెడ్ అన్నిటి కానీ స్టార్టింగ్ ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా మేడం.
అవునులేండి, ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్. హైయెస్ట్ ప్రైస్ ఎంత ఉంటాయి?
స్టార్టింగ్ హైయెస్ట్ వరకు సెవెన్ హండ్రెడ్ దాకా ఉంది మేడం, సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంది.
Seven fifty. Thank you.
shirt అయితే టూ హండ్రెడ్ కానీ ఉన్నాయి madam.
Shirts two hundred దగ్గర నుంచి, హైయెస్ట్ రేట్ ఇంకా ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటాయి.
హైయెస్ట్ ఫోర్ హండ్రెడ్ దాకా ఉంది.
సార్, మీ దగ్గర కిడ్స్ వేర్ ఎంత నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది?
చూడండి,
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి కిడ్స్ వేర్లో ఫ్రాక్స్?
వన్ ఫిఫ్టీ ఫ్రాకులు అండి. ఫ్రాకులు టూ ఫిఫ్టీ నుంచి, బాయ్స్కి వన్ ఫిఫ్టీ నుంచి.
బాయ్స్ది? ఓకే, వన్ కూడా నైన్ టు టెన్ ఇయర్స్ వరకు కూడా కాటన్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటితో స్టిచ్ చేసాయి అనమాట. చాలా చాలా బాగున్నాయండి. చల్లగా ఉంటాయి పిల్లలకి, ముఖ్యంగా కంఫర్టబుల్గా ఉంటాయి.
మేడం.
ఎలాగండి ఇవి? ఎలాగా చున్నీసు?
ఫిఫ్టీ అండి.
ఫిఫ్టీ. ఏదైనా అంతేనా? కలర్స్ అయినా అంతేనా? అంటే ఇవి
ఏ కలర్ అయినా. ఈ లెగ్గిన్స్ అండి.
లెగ్గిన్స్ ఎలాగా కాస్ట్?
వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ దాకా.
ఓకే. డ్రెస్సెస్ ఎలా ఉంటాయండి కాస్ట్లు? ఈ పెద్ద పిల్లలు ఉన్నాయి కదా డ్రెస్సెస్, అంటే రే స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది మేడం.
ఫైవ్ హండ్రెడ్ నుంచి.
Subway మార్కెట్కి రెండవ సైడ్ ఎడ్జ్ అనమాట, అంటే బయటకు వచ్చేసే దారి. అటు నుంచి ఇటువైపు దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ వరకు ఉంటుందేమోనండి. మొత్తం ఈ అండర్ గ్రౌండ్ అంతా కూడా కంప్లీట్గా షాప్స్ మాత్రమే ఉంటాయి. ఎలా అంటే మనకి నడుస్తూ సరదాగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే బట్టల సంత, అలా అంటే మీకు కూడా అర్థమవుతుందని చెప్తున్నాను.
ఈ పిల్లల సూట్స్ ఎలా భయ్యా, కాస్ట్లు ఎలా ఉంటాయి?
Nine fifty
nine fifty. ఇది అది వన్ ఇయర్ బాబుకే.
one year
ఇంకా పెద్ద సైజు కూడా ఉన్నాయా?
పెద్ద ఎయిట్ ఇయర్స్ దాకా ఉంటుంది.
ఎయిట్ ఇయర్స్ వరకు ఉంటాయి. ఓన్లీ కిడ్స్ వేరా?
మూడు ఇరవై చెప్పారండి. మనం బేరం అయితే నాకు తెలిసి నూట యాభైకే ఇస్తారేమో అని అనిపించింది. ఈ మార్కెట్లో నాకు ఫుట్వేర్ ఇది ఒక్క షాపే కనిపించింది. రేట్లు కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి అనిపించింది. అఫ్కోర్స్ మనం బేరం ఆడుకోవాలి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి మెన్స్ వేరు, లేడీస్ వేరు, ఉమెన్స్ వేరు అందరికీ కూడా మనకి ఇక్కడ స్లిప్పర్స్ అనేవి దొరికేస్తున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. వీకేసీ బ్రైడ్ లాంటి బ్రాండ్స్ కూడా ఉన్నాయి. నార్మల్గా నార్మల్ స్లిప్పర్సే కాకుండా ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే జెంట్స్ వేర్ చాలా బాగుందని అనిపించింది. మనకి బయట బ్రాండెడ్ షాప్స్లో క్రాక్స్ ఎలా ఉంటాయో మీకు తెలుసు, మినిమం నాలుగు వేలు స్టార్టింగ్ ప్రైస్. అలాంటి నాలుగు వేల రూపాయల ప్రైసెస్ ఉన్నటువంటి క్రాక్స్ ఇక్కడ నాలుగు వందలకే దొరికేస్తున్నాయండి. అది కొంచెం ఫన్నీగా అనిపించింది కానీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి అయితే బ్రహ్మాండంగా ఉంటాయని అనిపించింది. ఇక్కడ మీకు రెండు రకాల క్రాక్స్ కనిపిస్తాయి. ఒకటి వైట్ కలర్, రెండోది వచ్చేసి బ్లూ కలర్. నాకు రెండు బాగున్నాయి అనిపించింది. మీకేది క్లియర్గా నచ్చింది అనేది మాత్రం నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే క్రాక్స్కి బయట మార్కెట్లో ఎంత కాస్ట్ ఉంటుందో మనకు తెలియంది కాదు. అలాగని ఒరిజినల్ క్రాక్స్ అని నేను చెప్పట్లేదు, బట్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేటువంటి మెటీరియల్ ఏదైతే ఏంటండి అంటే ఆఫీస్కో లేకపోతే ఫార్మల్గా వేసుకునే వాటికి వేరే, రెగ్యులర్ వేర్కి అయితే యూజ్ చేయొచ్చు అని అనిపించింది నాకు. క్రాక్స్ మాత్రం రెండు కలర్స్ కూడా, అంటే బ్లూ బాగుంది, వైట్ బాగుంది. వైట్ మెయింటెనెన్స్ కొంచెం కష్టం కాబట్టి బ్లూ అయితే బెటర్ ఏమో. Blue and grey colour combination చాలా చాలా బాగుంది అనిపించింది, బాగా నచ్చింది. మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి Subway market మొత్తం కూడా, అంటే మనం ఎడ్జ్కి వచ్చేసాం కదా, మళ్ళీ వెనక్కి వెళ్తున్నాను అనమాట. ఈ వెనక్కి వెళ్ళే దగ్గర మనకి ఒక ఫ్యాన్సీ షాప్ అయితే కనిపించింది, అలాగే ఒక బ్యాంగిల్ షాప్ కనిపించింది, ఇంకొకటి స్పైసెస్, ఒక బామ్మగారు స్పైసెస్ అమ్ముకుంటూ కనిపించారనమాట. ఏంటంటే పెద్ద వయసు వచ్చేసిన తర్వాత అలాంటి వాళ్ళు ఈ వయసులో కూడా కష్టపడి వాళ్ళ జీవనాధారాన్ని వాళ్ళే చూసుకోవడం మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. పిల్లలు ఉన్నారు కదానో లేకపోతే రిలేటివ్స్ ఉన్నారనో ఎవరో ఒకరి మీద ఆధారపడిపోకుండా వాళ్ళ కష్టాన్ని వాళ్ళు నమ్ముకుని బ్రతికే వాళ్ళు చాలా బాగుంటుంది, వినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. బేసికల్గా అలాంటి వాళ్ళు అంటే నాకు గౌరవం కూడా. అవసరం లేకపోయినా కొన్ని రకాల స్పైసెస్ అయితే తీసుకున్నాను. ఎందుకు అలాంటి పెద్దవాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తుంటే వాళ్ళ దగ్గర బేరం ఆడకుండా ఎంతో కొంత కొనడం నాకు అలవాటు.
ఇందాక నిన్ను ఎన్ని మూడు సార్లు కేకేశాను, పలకలేదు. అక్కడ కూర్చున్నప్పుడు కొట్టేసావని అంటూ వాళ్ళది ఏదో ఆలోచించుకొని ఉన్నావు, ఏ సినిమాకి వెళ్ళాలా ఏటా అని. ఆ, ఏం వెళ్ళవు. మీ ఆవిడతో చెప్తానుండు, బయట కూర్చొని అలా మరీ ఆలోచించుతున్నాడు అమ్మా, ఏటో తెలియదు అని.
డజన్ ఎలాగమ్మా ఇవి? ఇవి డజన్ ఎలాగా?
డజన్ అవి ముప్పై ఐదు అండి, నలభై రూపాయలండి.
ఇవి ఎలా పడతాయి? నలభైయా? నార్మల్ సాదా కాదు, ఇక్కడ ఏమో ఏదైనా నలభైయా?
అయ్యైనా నలభై అండి.
ఈ షాప్ చూసారా, బ్యాంగిల్స్ షాప్. బ్యాంగిల్స్ చాలా రకాలు ఉన్నాయి. అంటే సింపుల్గా కటింగ్స్ అనో లేకపోతే ప్లెయిన్ బ్యాంగిల్స్ అనో అలా కాకుండా చాలా చాలా రకాల డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. పైన మనకి అన్ అంటిస్తూ ఉంటారు కదా కుందన్స్ అవి కూడా, అలాంటి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఏవైనా సరే మనకి డజన్ ఫార్టీ రూపీస్. ఆ గాజుల అమ్మాయి మాట్లాడే మాటలు వింటుంటే నేటివిటీ ఎంత క్లియర్గా తెలిసిందో నాకు. ఎక్కడున్నా మన రక్తం, మన మాటలు, మన ఆలోచనలు, మన అలవాట్లు మనలానే ఉంటాయండి. నార్మల్గా చెప్తుంటారు కదా, గోదావరి వాళ్ళకి మమకారమే కాదు దాంతోపాటు వెటకారం కూడా ఎక్కువే అని. అవన్నీ కూడా ప్రతి చోట కూడా మనకి ఎదురవుతూనే ఉంటాయండి. ఈ రాజమండ్రి రాజమండ్రి ఒకటే కాదండి, ఈ గోదావరి జిల్లాలో ఎక్కడున్నా సరే అలాంటి మాటలు ఒక చోట కాకపోతే ఒక చోట వింటూనే ఉంటాము. ఈ స్టాల్లో చూడండి, చిన్నపిల్లలకి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఎంత బాగున్నాయో. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ బల్క్లో ఎక్కువగా తీసుకోవాలంటే టీ షర్ట్స్ కూడా బాగున్నాయండి. కట్టలు కట్టలాగా అమ్ముతున్నారు, విడిగా కూడా అమ్ముతున్నారు. టీ షర్ట్స్ కూడా మంచి క్లాసీగానే అనిపించాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, అలాగే షర్ట్స్ కూడా బాగున్నాయి. చూసారా, హుడీస్ మనం షాప్స్కి వెళ్ళి థౌజండ్స్ థౌజండ్స్ పోసి కొంటూ ఉంటాము. అలాంటి హుడీస్ కానివ్వండి, స్వెట్ షర్ట్స్ ఇలాంటివన్నీ కూడా మనకి, అలాగే నార్మల్గా రెగ్యులర్గా క్యాజువల్ వేర్లో కానీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు మాత్రమే కాస్ట్ ఉంటుందండి. ఫోర్ హండ్రెడ్ హైయెస్ట్ ప్రైస్ అంట. అది నాకు చాలా బాగా అనిపించింది. అఫ్కోర్స్ వాళ్ళు ఎంత చెప్పినా మనకు అంత బేరం ఆడొచ్చు అనేది ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఈ స్టాల్స్లో ఒక చిన్న ఫ్యాన్సీ షాప్. ఇక్కడ మనకి రబ్బర్ బ్యాండ్లు, క్లిప్లు, స్టిక్కర్స్, రబ్బర్స్ ఇలాంటివన్నీ కూడా, అంటే రెగ్యులర్ లైఫ్లో యూజ్ అయ్యే పిన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. అప్పడాల కర్రలు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి అనిపించింది. మళ్ళీ మనం తిరిగి రిటర్న్లో ఈ ఎడ్జ్కి అయితే వచ్చేసాము. ఈ ఎడ్జ్ ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్గా మనకి కళామందిర్ ఉంటుంది కదా, కళామందిర్ ప్రాఫిట్ షూమార్ట్ వాటి పక్కనే ఉంటుంది. ఎవరైతే ఈ వీడియో కోసం కామెంట్ చేశారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. బామ్మగారి స్పైసెస్ షాప్కి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఏదైనా పదేనా ప్యాకెట్?
ఏదైనా అన్నీ పది.
ఏదైనా పది రూపాయలా?
జాజికాయలు, యాలక్కాయ, గసగసాలు, జీలకర్ర,
జాజికాయలు రెండేసి రెండేసా?
టేస్టింగ్ సాల్ట్, సాజీర, కస్తూరి మెంతాకు, కస్తూరి మేతి, పలావ్.
అదే కస్తూరి మేతి. పలావాకి ఏమో పొట్లు పలావాకు.